అందరికీ నమస్తే, మీ Brahmi Master యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీకు dsc మరియు కాంపిటీటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా నేను social స్టడీస్ బిట్స్ను అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో ఈరోజు social స్టడీస్ బిట్స్లో భాగంగా మనం చూడబోయే అంశం ఏమిటో తెలుసుకునే ముందుగా మన ఛానల్ను ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈరోజు అంశం చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం social స్టడీస్లో భాగంగా గ్లోబు భూమికి నమూనా ఈ అంశం మీద బిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూద్దాం. ఇవన్నీ కూడా మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ appsc కానీ, టీజీపీఎస్సీ కానీ, యూపీఎస్సీ కానీ, అదేవిధంగా banking, రైల్వే, పోలీస్, dsc మరియు టీఈటీ ఏ ఎగ్జామ్కి వెళ్ళినా సరే కాంపిటీటివ్ ఎగ్జామ్కి ఈ బిట్స్ అన్నవి మనకి బాగా ఉపయోగపడతాయన్నమాట. ఇది జనరల్ స్టడీస్లో కొంతమందికి కవర్ అవ్వచ్చు, కొంతమందికి సబ్జెక్ట్లో కవర్ అవుతుంది. ఎవరైతే అభ్యర్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. సో మనం ఇక ప్రశ్నలు చూసేద్దాం పదండి. భూమి ఆకారం మరియు గ్లోబు నిర్వచనం ఈ టాపిక్లో ఫస్ట్ క్వశ్చన్, భూమి పూర్తి గోళాకారంగా ఉండదని, అది ఉత్తర దక్షిణ ధృవాల వద్ద కొద్దిగా చదునుగా ఉండి మధ్యలో ఉబ్బినట్లు ఉంటుందని తెలిపే ఆకారం ఏది? జవాబు జియోయిడ్. రెండవ ప్రశ్న, భూమికి ఖచ్చితమైన నమూనా ఏది? జవాబు గ్లోబు. మూడవ ప్రశ్న, గ్లోబు అనే పదం ఏ లాటిన్ పదం నుండి వచ్చింది? దాని అర్థం ఏమిటి? జవాబు గ్లోబస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం గోళం, స్ఫియర్. నెక్స్ట్, గ్లోబు చరిత్ర ఈ టాపిక్లో నాలుగవ ప్రశ్న, భూమి గోళాకారంగా ఉందని నిరూపించినటువంటి పోర్చుగీస్ నావికుడు ఎవరు? జవాబు ఫెర్డినాండ్ మాజిల్లాన్. ఐదవ ప్రశ్న, పురాతన గ్లోబును ఏ సంవత్సరంలో ఎవరు రూపొందించారు? జవాబు 1492వ సంవత్సరంలో మార్టిన్ బెహైమ్. ఆరవ ప్రశ్న, ఆధునిక ఖగోళ గ్లోబును 1570లో ఎవరు రూపొందించారు? జవాబు టకీ అల్ దీన్ కాన్స్టంట్ నోపిల్ అబ్జర్వేటరీ నందు రూపొందించడం జరిగింది. ఏడవ ప్రశ్న, ప్రపంచంలో మొదట అతుకుల్లేని గ్లోబును ఎవరు రూపొందించారు?
జవాబు జహంగీర్ రాజ్యంలోని మొఘల్ శాస్త్రవేత్తలు. నెక్స్ట్, భూమి భ్రమణం మరియు అర్ధగోళాలు అనే ఈ టాపిక్లో ప్రశ్నలు. ఎనిమిదవ ప్రశ్న, భూమి తన అక్షంపై ఏ దిశలో తిరుగుతుంది? జవాబు పడమర నుండి తూర్పునకు. తొమ్మిదవ ప్రశ్న, భూమిని రెండు సమభాగాలుగా విభజించే ఊహారేఖ ఏది? జవాబు భూమధ్యరేఖ. దీన్ని 0 డిగ్రీల అక్షాంశం అని కూడా అంటాం. పదవ ప్రశ్న, భూమధ్యరేఖకు ఉత్తరంగా ఉన్న అర్ధభాగాన్ని ఏమని అంటారు? జవాబు ఉత్తరార్ధగోళం, నార్దర్న్ హెమిస్ఫియర్. 11వ ప్రశ్న, భూమధ్యరేఖకు దక్షిణంగా ఉండే అర్ధభాగాన్ని ఏమని అంటారు? జవాబు దక్షిణార్ధగోళం, సదరన్ హెమిస్ఫియర్, సదరన్ హెమిస్ఫియర్. నెక్స్ట్, ఖండాలు మరియు గోళాలు ఈ టాపిక్లో 12వ ప్రశ్న, భారతదేశం ఏ అర్ధగోళంలో ఉంది? జవాబు ఉత్తరార్ధగోళం. 13వ ప్రశ్న, పూర్తిగా దక్షిణార్ధగోళంలో ఉన్న ఖండం ఏది? జవాబు అంటార్కిటికా ఖండం. 14వ ప్రశ్న, ఉత్తరార్ధ మరియు దక్షిణార్ధ గోళాల్లో విస్తరించి ఉన్న ఖండాలు ఏవి? జవాబు దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియా. నెక్స్ట్, అక్షాంశాలు ఈ టాపిక్లో ప్రశ్నలు. 15వ ప్రశ్న, భూమధ్యరేఖకు సమాంతరంగా గీసినటువంటి ఊహారేఖలను ఏమని అంటారు? జవాబు అక్షాంశాలు, Latitudes. 16వ ప్రశ్న, అక్షాంశం లాటిట్యూడ్ అనే పదం ఏ లాటిన్ పదం నుండి వచ్చింది? దాని అర్థం ఏమిటి? జవాబు లాటిట్యూడో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం వెడల్పు, మందం, పరిధి, పరిమాణం. 17వ ప్రశ్న, అన్నిటికంటే అతిపెద్ద అక్షాంశం ఏది? జవాబు భూమధ్యరేఖ. దీన్ని 0 డిగ్రీల అక్షాంశం అని కూడా పిలుస్తాము. 18వ ప్రశ్న, భూమి యొక్క వాతావరణ విభజనను దేని సహాయంతో అధ్యయనం చేయవచ్చు? జవాబు అక్షాంశాల సహాయంతో. నెక్స్ట్, ప్రధాన అక్షాంశాలు ఈ టాపిక్లో 19వ ప్రశ్న. ఇవి టాపిక్స్ విడగొడుతూ ప్రశ్నలను సీరియల్ నెంబర్ వైజ్గానే ఇవ్వడం జరిగింది. టాపిక్ వైజ్ సీరియల్ నెంబర్ కాకుండా మెయిన్ సీరియల్ నెంబర్ వైజ్గానే తీసుకోవడం జరిగింది, గమనించగలరు. సో 19వ ప్రశ్న, ప్రధాన అక్షాంశాలు ఏవి? జవాబు ఉత్తర ధ్రువం 90 డిగ్రీల నార్త్ అక్షాంశం, ఆర్కిటిక్ వలయం 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం అన్నమాట. కర్కటక రేఖ అనేది 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం, భూమధ్య రేఖ అన్నది 0 డిగ్రీల అక్షాంశం. ఇవి ఉత్తరార్ధగోళానికి సంబంధించినటువంటి ప్రధాన అక్షాంశాలు అన్నమాట. ఇప్పుడు దక్షిణార్ధగోళానికి సంబంధించిన ప్రధాన అక్షాంశాలు మకర రేఖ, ఇది 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం అన్నమాట. అంటార్కిటిక్ వలయం ఇది 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం. దక్షిణ ధ్రువం ఇది 90 డిగ్రీల దక్షిణ అక్షాంశం. ఇవి ఇంపార్టెంట్ అక్షాంశాలన్నమాట. కొన్ని సందర్భాల్లో ఈ డిగ్రీస్ అక్షాంశం పేరు ఏమిటి అని కూడా అడగవచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో కర్కటరేఖ ఎన్ని డిగ్రీల అక్షాంశం అని కూడా మనల్ని ఎగ్జామ్లో క్వశ్చన్ చేయవచ్చు. సో ఇవి ఎగ్జామ్లో మనకి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి దీని మీద కూడా ఒకసారి దృష్టి పెట్టండి. ఇక నెక్స్ట్ టాపిక్ రేఖాంశాలు. ఈ టాపిక్లో 20వ ప్రశ్న, ఉత్తర దక్షిణ ధృవాలను అనుసంధానించే అర్ధవృత్తాలను ఏమని అంటారు? జవాబు రేఖాంశాలు, Longitudes. 21వ ప్రశ్న, లాంగిట్యూడ్ అనే పదం ఏ లాటిన్ పదం నుండి వచ్చింది? దాని అర్థం ఏమిటి? లాంగిట్యూడో అనే లాటిన్ పదం నుండి రావడం జరిగింది. దీని అర్థం నిడివి, వ్యవధి, పొడవు. 22వ ప్రశ్న, 0 డిగ్రీల రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు? జవాబు గ్రీనిచ్ రేఖ, ముఖ్య రేఖాంశం, ప్రామాణిక రేఖాంశం, PrimeMeridian అని కూడా పిలుస్తారనమాట. 23వ ప్రశ్న, 180 డిగ్రీల రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు? జవాబు అంతర్జాతీయ దినరేఖ. నెక్స్ట్ భారతదేశం స్థానం. ఈ టాపిక్లో 24వ ప్రశ్న, భారతదేశం ఏ అక్షాంశాలు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది? జవాబు 8 డిగ్రీల 4 నిమిషాల ఉత్తర అక్షాంశం నుండి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య మరియు 68 డిగ్రీల 7 నిమిషాల తూర్పు రేఖాంశం నుండి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. ఇక్కడ తెలిసిన వారి కోసం కాదు, ఇది తెలియని వారి కోసం చిన్న పాయింట్ యాడ్ చేస్తున్నాను. ఇదేంటంటే డిగ్రీస్ తర్వాత ఉన్నటువంటి నంబర్ ఏదైతే ఉందో దాన్ని మనం 8 డిగ్రీల 4 నిమిషాలు దాన్ని నిమిషాల్లో చదవాలన్నమాట. ఇది గమనించగలరు. ఇది తెలిసిన అభ్యర్థులైతే ఓకే, నో ప్రాబ్లం. తెలియని వారి కోసం ఈ వివరణ. సో ఇది ఈరోజు వీడియో. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మరి మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన మీ Brahmi Master యూట్యూబ్ ఛానల్ను ఇంకా ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరిన్ని మంచి వీడియోలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో మా ఈ ప్రయత్నం సక్సెస్ అవ్వాలంటే మీ సపోర్ట్ మాకు అవసరం. సో ఛానల్ను చూసి వెళ్ళిపోవడం కాదండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన సర్కిల్లో షేర్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.